Pallavi T V ప్రేక్షకులకి నమస్కారం. మన ఆలయంలో భాగంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న స్వయంభూ దేవాలయాల్ని మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అందులో ప్రకృతి రమణీయత మధ్య తన ఉనికిని ఏ మాత్రం కోల్పోకుండా మంచి గ్రీనరీ ప్లేసెస్తో అలాగే విశాలమైన ప్రాంగణంలో స్వయంభువుగా వెలిసిన శివుడి ఆలయానికి మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇది Manchirevula ఊర్లో ఉన్న మచిలేశ్వర స్వామి స్వయంభూ శ్రీ శివుని టెంపుల్. ఈ టెంపుల్లో ఎట్లాంటి విశేషాలు ఉన్నాయి, కాలభైరవుడైన క్షేత్రపాలకుడు స్వయంగా నడిచి వచ్చిన ఆనవాళ్లు ఎట్లా ఉన్నాయి, కాలభైరవుడే వచ్చి ఈ లింగయ్య దగ్గర ఈ శివయ్య దగ్గర ఉండాలని ఎందుకు అనుకున్నారు, ఇట్లాంటి ఎన్నో విశేషాలు, అద్భుతాలు, ఆసక్తికరమైన విషయాలు ఈరోజు మన ఆలయంలో చూద్దాం. ఈ Manchirevula మచిలేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి ప్రకృతి ఒడిలో ఉన్న Manchirevula మచిలేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన మెట్లు మనకి ఇక్కడి నుంచి మొదలవుతాయి. ఈ మెట్ల ద్వారానే క్షేత్రపాలకుడైన Veerabhadra Swamy నడుచుకుంటూ వెళ్ళి మచిలేశ్వరుని దర్శించుకున్నారు. ఇంత ఘన చరిత్ర కలిగిన ఈ ఆలయంకి చాలా సునాయాసంగా ఎక్కగలిగేలా మెట్లు పురాతన కాలం నుంచి లేవు. ఇది ఒకప్పుడు పెద్ద గుట్ట, అడవిలాగా ఉండేది. రాను రాను కాలక్రమేణా మెట్లను భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేశారు. ఆ మెట్లు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. మచిలేశ్వరుని దర్శించుకోవటానికి మనం మెట్ల మార్గం ద్వారా మెట్లు ఎక్కుకుంటూ వస్తున్నప్పుడు దారి పొడవునా సాక్షాత్తు Veerabhadra Swamy, ఈ ఆలయ క్షేత్ర పాలకుడైన వీరభద్రుడి పాదుకలు అచ్చులు తను నడుచుకుంటూ వచ్చాడు. దానికి నిదర్శనంగా ఈ పాదముద్రల్ని, Veerabhadra Swamy కాలి అడుగుల అచ్చుల్ని మనం చూస్తూ, కొంతమంది భక్తులైతే వాటిని మొక్కుతూ వాటికి పసుపు కుంకుమ, మెట్లకు కూడా ప్రతి శివరాత్రి రోజు కింది నుంచి పై వరకు సుమారు వంద మెట్ల వరకు ఉంటాయి. వంద మెట్లకు కూడా శివరాత్రి రోజు కోరిన కోరికలు నెరవేరాలని, మనకి మోక్షాన్ని కలిగించాలని, శివుని దీవెనలు మన మీద ఉండాలనుకునే భక్తులందరూ మెట్లకు మొత్తం పసుపు కుంకుమలతో బొట్లు పెడుతూ వస్తున్నారు. అదే విధంగా వీరభద్రుని కాలి అడుగుల అచ్చులకి కూడా ఈ బండరాల మీద అడుగులు ఉన్న ప్రతి చోట పసుపు కుంకుమలతో బొట్లు పెట్టారు స్వామివారి అడుగు పాదాల అచ్చులకి.
Machileswara Swamy ఉన్న గర్భగుడి గోడకే ఈ మధ్య కాలంలో దాదాపు రెండు మూడు సంవత్సరాల క్రితం అద్భుతమైన రీతిలో ప్రతిమల్ని నగిషీలుగా చెక్కినారు. శివుడు, అలాగే ద్వారపాలకులు, అటుపక్కన కూడా శివునికి అభిషేకిస్తున్న ఒక మహిళ విగ్రహం, ఇవన్నీ కూడా ఈ ఆలయ గర్భగుడి గోడకి నిండుతనాన్ని, అందాన్ని, సౌందర్యాన్ని, ముఖ్యంగా ఒక కలర్ఫుల్ నగిషీల మధ్య గర్భగుడి ప్రధాన ద్వారం చాలా అద్భుతంగా కనిపిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మచ్చిలేశ్వర స్వామి సేవలో యాభై ఏళ్లుగా తరిస్తున్న పూజారి గారు నాగేంద్రయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఆలయ విశిష్టత, అలాగే Veerabhadra Swamy ఇక్కడికి స్వయంభూగా వెలిసిన చరిత్ర తెలుసుకుందాం. నమస్తే నాగేంద్రయ్య గారు.
శివార్పణం శివార్పణం.
నాగేంద్రయ్య గారు, ఇది మొదట శివ ఆలయమా లేక Veerabhadra Swamy స్వయంభువుగా ఉన్నారు కాబట్టి Veerabhadra Swamy ఆలయమా? ప్రముఖ ప్రాధాన్యత ఎవరు?
లింగము మున్పడిదే ఇది. భక్తులు వీరభద్ర స్వామిని క్షేత్రపాలుడుగా అఘోరమైన మంత్రం చేసి వీరభద్రుని ఆహ్వానం చేసినప్పుడు కొన్ని గుర్తులు ఉన్నాయి ఇక్కడ. ఆ గుర్తుల మీద వీరభద్ర మూల మంత్రం జపం చేసుకుంటా చేసినందుకు వీరభద్రుడు నడుచుకుంటూ వచ్చిందన్నట్లు ఒకటి ఆధారం. మళ్ళీ ఏంటంటే వీరభద్ర స్వాములు వచ్చినప్పుడు రెండు గుండ్లు వలిపోయినాయి. ఒకటి సిడీల మధ్యన ఒకటి వస్తుంటాయి. మళ్ళా దేవస్థానం పక్కకు ఇక్కడ శివుని విగ్రహం ఉన్నది, అక్కడ పక్కకు ఆ బండ కూడా అప్పుడు వలిగింది అన్నట్లు. ఇది నాకు ఎవరు చెప్పినంటే ఇది మానాడి శ్రీశైలం అంటే ఆయన ఇంత దేవుడు, ఇంటి దేవుడు ఆయనకు మసీరాబాద్. ఆయన కాలం చేసి ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది. ఆయన చెప్పిండు నాకు ఇది. వాళ్ళ తాత వాళ్ళకి చెప్పిండు అనమాట. ఈ శ్రీశైలం తాత ఈ శ్రీశైలం చెప్పిండు అనమాట. శ్రీశైలం నాకు చెప్పిండు ఇది. ఈ గుర్తులు Veerabhadra Swamy మూల మంత్రము చేసి రాపిడి చేసిన గుర్తులు వీరభద్ర వాళ్ళ భక్తికి వీరభద్ర స్వామి నడుచుకుంటూ వచ్చింది అన్నట్లు ఒకటి ఆధారం.
మచ్చిలేశ్వర స్వామి ఈ లింగం స్వయంభూ లింగంకి ఎన్నేళ్ల చరిత్ర ఉన్నట్లు?
ఇది వేల సంవత్సరాలు అని చెప్తాం కానీ వందలు అని చెప్పనికి లేదు. ఎందుకంటే ఇది ఈ లింగ ఇప్పుడు ఎంతోమంది భక్తులకు దర్శనం ఇస్తుంటాడు ఇక్కడ. జిందా, ఇది జింద సమాధి అనుకుంటాను నేను చెప్పినట్లు. జిందా అందులో అంశం ఉన్నది అందులో. ఇక్కడ కూర్చున్నప్పుడు పూజ భక్తులు కూడా ఆడ కూర్చుని పక్క కూర్చొని కూడా దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
స్వామి కనిపిస్తున్నారు,
ఆ చూసిండ్రు కూడా. వాళ్ళ పేరు వాళ్ళ పేరు తల్లి అత్తగారు తెలుసు నాకు, తల్లిగారు కూడా తెలుసు వాళ్ళు.
చూసిన వారు.
ఆమె చూసి నాకు చెప్పింది. నేను పక్కతో కూర్చున్నా కానీ నాకు అనిపించలేదు ఆ టైంలో
జిందా అంటే మీరు అంటున్నది ఏంటంటే స్వామివారి అంశ ఇందులో ఇక్కడ
ఉన్నది.
ఆయన దర్శనము ఇస్తాడు.
అదే స్వామి కనిపిస్తారు, ఈ ఈశ్వరుడికి మచిలేశ్వరుడు అనే పేరు ఎట్లా వచ్చింది?
కనిపిస్తాడు అనమాట. మచిలేశ్వరుడు అంటే ఒక నది ఉన్నది ఇక్కడ, అది ముచ్చుకుందా నది, ముచ్చుకుందా నది ఏదైతే కింద గుడికి ఈశాన్యం భాగంలో ఉన్నది అది ఆ నది.
ముచ్చుకుందా నది
అందులో ఎప్పుడు కాలంలో నీళ్లు ఉంటాయి అందులో. ఆ నీళ్ళ చేపలు ఎప్పుడు ఏ కాలం పోయినా కానీ ఉన్నాయి అందులో చేపలు. ఎవరు కానీ భక్తులు మొట్టమొదటి నదికి పోవాలి, నది స్నానం చేసి అక్కడ నీళ్ళు తీసుకు అక్కడ చేపలకు ఏదో ఏదో పిండో ఏదో వేసి తర్వాత నీళ్ళు తీసుకొని వచ్చి మీద పూజ చేస్తుంది.
దానా
అది కాలక్రమం ఏంటంటే మచిలీ ఈశ్వర్ అన్నట్టు మచిలేశ్వరుని వచ్చేసింది.
మచిలేశ్వరుడు
ఇక Veerabhadra Swamy ఇక్కడ అది కనిపించే విగ్రహం అది పెట్టింది, అది వెలిసింది అంటే బండకు ఉన్నది అనమాట. ఆ Veerabhadra Swamy వచ్చినప్పుడు రెండు గుండ్లు వాళ్ళు నేను చెప్తే కదా, గుడి పక్కకు ఒకటి ఉన్నది, ఇక్కడ ఉన్నది.
శివుడి వెనకాల
ఆ ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహం కానీ మీదికి బాగా బండ బండ చాలా దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా దర్శనం చేసుకుందామంటే మీదికి చూస్తారు. అదొకటి ఏర్పాటు అన్నమాట ఇక్కడ.
నాగయ్య గారు, మీరు పూజారిగా యాభై ఏండ్ల పైన ఈ స్వామివారి సేవలో తరిస్తున్నారు. మీరు ఎన్నో మహిమలు చూసుంటారు.
చూసిన
ఇందాక భక్తులకు సంబంధించి స్వామి స్వయంగా ఇక్కడ కూర్చున్నట్లు కనిపిస్తున్నట్లు వాళ్ళు చెప్పిండ్రు అని చెప్పిండ్రు. మీరు అట్లా ఏమైనా మహిమల్ని?
మేము యాభై సంవత్సరాల కింద మా కుటుంబము అప్పుడు చాలా పరిస్థితి చాలా వెనుకబడి ఉండే. అప్పుడు మా ఫాదర్ చనిపోయిండు. చనిపోయినప్పుడు నేను ఏం నాకు ఎక్కడ నాకు ఆలోచన రాలేదు, పోవాలి గుడికాడికి పోవాలని. రాత్రి తొమ్మిది గంటలకు వస్తుంది.
ఎక్కడి నుంచి వస్తుండేవారు?
మంచి ఊళ్ళో నుంచి ఉంటుంది,
Manchirevula ఊరు నుంచి ఈ ఆలయానికి.
అప్పుడు కరెంటు లేదు, ఎక్కడ చూసినా నేను ఒక్క దీపం కనిపించకుండే. నలభై ఐదు ఏళ్ళ కింద ఒక్క దీపం ఏడ కనిపించకుండే. ఈ చెట్టు దగ్గర రాందానే విధమైనటువంటి శబ్దం వస్తుంది, ఈ చెట్టులో పాములు ఉన్నట్లు ఏమొస్తుంది. అయినా కానీ నేను రావాలంటే రావాలి. అయితే ముప్పై ఐదు రోజుల నాటుకు వస్తుంటే ఒకటి ఎలుగులాగా వచ్చేసింది. ఆనాడు లేట్ ఆలస్యమైంది, పన్నెండున్నర అవుతున్నది ఆ టైము. నేను వస్తున్న గుళ్ళకి వస్తుంటే లైట్ లాగా వచ్చేసింది. లైట్ రాదు కింద ఇది ఏంది లైట్ అని చూసినంత అలాగే సింహం లాగా వచ్చేసింది. అది మీద పడ్డట్లు అనిపించింది. మీద వరకాల భయపడి కీకలు పెట్టినా, నాకు అది తెలుసు.
భయపడ్డారు,
ఇక కూర్చుని పోయినా ఒక ఐదు నిమిషాలు కూర్చున్నా పది నిమిషాలు తెలియదు నాకు. ఇట్లా లేచి వరకు అది ఏమి లేదు. లేకపోయే వరకు ఏం చేస్తే మళ్ళీ గుర్తొచ్చింది. ఇక గుడి గుర్తొచ్చింది, గుళ్ళనే ఉంది ఇక.
ఇక్కడికి వచ్చిండ్రు,
మళ్ళీ అప్పుడు ఆలోచిస్తుని ఇది ఇట్లయింది, ఇది ఏమైంది అని అనుకొని ఆనాడు ఒక సాధు మహారాజు లాగా వచ్చి ఇదంతా నీదే చూడు అని చెప్పింది. నాకు అప్పటి నుంచి మనసు అనేది ఎక్కువ
ఇక్కడ ఇక్కడ ఇక్కడుంది.
ఉన్నది అన్నమాట.
ఎన్ని ఏళ్ళు ఉంటారు మీరు అప్పుడు?
అప్పుడు పదహారు పదిహేను ఏళ్ళు ఉంటాయి అప్పుడు.
పదిహేను ఏళ్ళు. ఇంకా అందుకే ఈ గుడికి ఇంకా మీరు దాసోహమైనారు. భక్తులకే కాదు పూజారులు కూడా మహిమలు చూడగలిగినారు ఇక్కడ.
చూడ భక్తులు కూడా చూడగలిగారు. భక్తులు చెప్తుంటారు, నాకు చెప్తుంటారు, రెండు రోజుల కింద దర్శనం అయింది, మేము అందుకోసం ఆలోచించి చెప్తుంటున్నాం.
ప్రతి ఏడు ఏ పండుగలు విశేషంగా జరుగుతాయి?
ముఖ్యం మహాశివరాత్రి, మాఘమాసంలో ముఖ్యంగా అదే చాలా కాలం నుంచి కూడా అదే చేస్తున్నాము.
శివరాత్రి పూజారి గారు, ఇక్కడ అమ్మవారికి చోటు ఎందుకు లేదు?
ఇక్కడ ముఖ్యంగా ఏం చేసిందంటే అర్ధనారీశ్వర లింగం అని నమ్ముకుంటారు కొంతమంది. ఇప్పుడు ఏంటంటే లింగం దగ్గర ఒక పద్ధతి ఏముందంటే అన్ని లింగాల్లాగా లేదు ఇది. లింగాల చుట్టుముట్టు మండల దీక్షకు సంబంధించిన లింగాలు అనే చుట్టుముట్టు. ఆ నీళ్ళు అనేటి రెండు పక్కల నుంచి పోతాయి. ఒక పక్కకుని సగం పోతాయి నీళ్ళు, ఒక పక్కన సగం పోతాయి. నమ్ముకునేది అంటే కొందరు భక్తులు ఏం చేస్తారు, ఒక పక్కకు పసుపు పూస్తారు, కొందరు పక్కకేమో విభూతి పూస్తారు. అర్ధనారీశ్వర లింగం అన్నట్టే నమ్ముకుంటారు. వాళ్ళ భక్తులకు ఏం చేసిందనమాట, కింద ఒక అమ్మవారు చిన్నగా రూపంలాగా చిన్న పిల్లలాగా కనిపించింది.
అమ్మవారు
అమ్మవారు చిన్న రూపంలా కనిపించింది. ఆమె పోతుంటే ఏమి నవ్వుకుంటూ పోతుంటే ఆయన చూసి ఇది ఎవరి పిల్లను అనుకున్నాడు. మళ్ళీ తర్వాత మీదకి వచ్చే వరకు అదే రూపం మళ్ళీ కనిపించింది అన్న. ఆయన మనసులో కూడా అరే కింద కనిపించింది, మళ్ళీ నేను వచ్చే వరకు మీద ఉన్నది. ఈ మార అయ్యగారు చెప్పేదేమో ఇట్లా అమ్మవారు ఇట్లా ఏదో సింహం చూపినట్టు చెప్తున్నాడు, అందుకోసానికి అమ్మవారి గురించి ప్రయత్నం చెయ్యి నువ్వు అవుతుందని చెప్పిండు. గుడికి తయారయింది కానీ విగ్రహ ప్రతిష్ఠ కాలేదు. ఇక్కడ శివాలయం కిందకు ఉంటుంది, మీదకు ఉంటుందని ఆలోచన చేసిన.
అమ్మవారు పైన ఉండాలి.
ఆ విధంగానే చేసిన గుడికి సుమారు భక్తులు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టింది దాని గుడి. అంత పెద్దగా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తే తెలుస్తుంది అంత పెద్దగా ఉన్నది అనమాట.
ఈ ఆలయాన్ని శ్రీశైలం ఆలయంతో ఎందుకు పోల్చుతారు?
పక్కకు నది. ఈ శ్రీ దేవాలయం దేవాలయం నుంచి కిందికి వస్తుంటే ఈశాన్యం దిగు దిగుకం ఉంటుంది. ఈశాన్యం దిక్కున నది ఉన్నది, ముచుకుందా నది.
మచ్చు ముచుకుందా నది,
అది పడమటి దిశ నుంచి ఈ వచ్చి ఈశాన్యం దిక్కి ఒక కిలోమీటర్ నడిచిపో పోతుంటుంది అనమాట. అది అదేమో పర్వతము, ఇదేమో గుట్ట. పద్ధతి అయితే శ్రీ ఈశాన్యం దిగుకం ఉన్నది, శ్రీశైలంలో చూసింది అదే ఉన్నది, ఈడ కూడా అదే ఉన్నది. వాళ్ళదేమో పెద్ద కికారణ్యం అది, ఇది చిన్న కికారణ్యం.
ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది ఏరియా?
సుమారు ఇది మూడు వందల ముప్పై ఎకరాల నంబర్ ఒకటే, ఒకటే నంబర్.
ఒకటే నెంబర్ మీద ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం ఇంత విశాల ప్రాంగణంలో ఇన్ని ఎకరాల్లో ఇంత పెద్దగా ఉంది, ఇంత మంచిగా గుట్ట మీద ఉన్నట్లు ఉంది. ఎందుకు అంత ఈ స్థాయిలో చరిత్ర ఉన్నంత స్థాయిలో వెలుగులోకి ఎందుకు రాలే?
అంటే ఇది ఒక కీకారణ్యం ఇది. అప్పుడు చిరుతపులు ఉంటుండే, ఇప్పుడు నలభై ఏళ్ళ కింద చిరుతపులు అంటే ఇంకా
మీరేమేమి చూసిండ్రు ఈ గుట్ట మీద మీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు?
పెద్ద పెద్ద పాములు పది ఫీట్లు పదిహేను ఫీట్లు ఉన్నటువంటి సర్పాలు కూడా ఉండే, ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ గుట్టకు రాళ్ళు కొట్టుకొని బతికిండ్రు. బర్మలు పెట్టుడుకు ఆ చిత్తపురుగులు అవన్నీ పోయినాయి. లేకుంటే గుహలు ఎన్నో గుహలు గుట్టకు చిత్తపురుగులు ఉన్నటువంటి స్థావరాలు ఎన్నో ఉన్నాయి. ఇది ఏమైపోయిందో అంటే ఇది దేవుంది అన్నట్లు కూడా ఎవరు తెలియదు. ఇది ఏ గవర్నమెంట్ జాగా అన్నట్టు చేసుకున్నది, కానీ ఈ ఆ నంబర్లో దేవుడు ఉంది అన్నట్లు ఎవ్వరికి కూడా తెలియదు అనమాట. వీళ్ళు గింత పూజలు గింతగా ఉంటారు ఇట్లా అనుకుంటారు. కానీ ఇది విశాలమైనటువంటి కాక ఎవరు దీన్ని పట్టించుకోలేదు, పట్టించుకోక.
పట్టించుకోక ఈ ఆలయానికి ఇప్పుడు ప్రస్తుతం ఇమీడియట్గా కావాలంటే ఎట్లాంటి అవసరాలు అవసరం?
ఇప్పుడు
అభివృద్ధి ఎక్కడ జరిగితే బాగుంటుంది ఈ ఆలయానికి సంబంధించి?
ఇప్పుడు వచ్చిన భక్తులు గుట్ట మీదకి రావాలి. వచ్చిన భక్తులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మంది ఎక్కువ వచ్చాక ఏం చేస్తున్నారంటే అక్కడ గోపాలస్వామి గుడి ఏరియాలో పొలంలో ఆపుతున్నారు. అక్కడ నుంచి మా ఒక కిలోమీటర్ నడుచుకు రావాలి పబ్లిక్. భక్తులు లేకపోతుంది.
నడవలేకపోతున్నారా?
ఇక్కడ జాగ లేకపోతేనా అంత దూరంకి నడుచుకొని రావాలి. మళ్ళీ ఎండలు నడుచుకుంటూ పోవాలంటే కొంతమంది గాబర గాబర అయిపోతున్నారు కొంతమంది ఆ ఎండలకు. అందుకోసానికే గుడి చుట్టూ మూడు జాగ లేనట్లు కాదు. ఈ గుడి చుట్టూ ఉన్నటువంటి జాగల పడ కాలు దగ్గరికి రావాలి. ఒక ఒక ఐదు వందల గదాలు వెయ్యి గదాలు లోపలనే ఉండాలి ఉన్నటువంటి పార్కు అనేది
అదే పార్కింగ్ ప్లేస్ పెట్టాలి.
ఉండాలి. మళ్ళీ ఎప్పుడైనా కానీ భక్తులకు మంచిగా సవలతు కావాలి అంటే దగ్గరికి రావాలి. నాకు కోరుకునేది అది.
మీరు కోరుకునేది అది. మీ కోరిక నెరవేరాలని మా Pallavi Tv తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, సరే.
ధన్యవాదాలు. వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. ముఖ్యంగా ఈ శివయ్యను, ఈ లింగాన్ని ఇక్కడ ఎవరు ప్రతిష్ఠించారో కూడా తెలియనంత పురాతనమైన ఆలయం ఈ మచలేశ్వర స్వామి ఆలయం. అయితే ఈ ఆలయానికి వచ్చిన భక్తులు మాత్రం ఇక్కడున్న ఈ కట్టడాల్ని, ఈ రాతి గుహల్ని, ఇలాంటి స్తంభాల్ని చూసి ఖచ్చితంగా మనకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది ఈ మచలేశ్వర స్వామికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది అని. సొరంగంలో ఉన్న లింగాన్ని చూసినప్పుడైనా, లింగం ఈ ప్రధాన ద్వారం బయటికి రాగానే కనిపిస్తున్న ఇట్లాంటి ఆకారాలు ప్రాకారాలైనా మనకు ఆ అనుభూతిని ఖచ్చితంగా ఇస్తాయి. మచలేశ్వర స్వామి ఆలయంలో మనము నిత్యం మన ఇళ్లల్లో మామూలుగా చాలా గుళ్ళల్లో చూసే విభూది ఉండ ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. ఎందుకంటే నేను చూసిన ఏ ఆలయాల్లో, మీకు చూపించిన ఏ ఆలయాల్లో విభూతి ఉండ ఇంత భారీ స్థాయిలో, ఇందులో కూడా శివుడే కనిపిస్తున్నాడా అన్నంత భారీ స్థాయిలో నేనైతే ఏ ఆలయాల్లో చూడలేదు. అంత పెద్ద భారీ స్థాయిలో ఇక్కడున్న విభూతి ఉండ భక్తుల్ని చాలా ఆకర్షిస్తుంది. అలాగే కొన్ని వందల ఏళ్ళు, వేల ఏళ్ళు వచ్చే భక్తులకి ఈ విభూతి ఉండ ఇంకా తరతరాలకు మన నుదుటిన బొట్టునై నిలుస్తుంది.
తెలంగాణలోనే కాదు, భారతదేశంలోనే Veerabhadra Swamy స్వయంభూగా వెలిసిన ఆలయాలు అతి కొద్ది మాత్రమే ఉంటాయి. అందులో మన హైదరాబాద్లో ఉన్న ఈ మచిలేశ్వర స్వామి ఆలయంలో వీరభద్రుడు స్వయంభూగా వెలిసిండు. అంతేకాదు, స్వయంగా నడుచుకుంటూ వచ్చిన పాదముద్రల్ని మనం చూసాం. ఆ వీరభద్రుడు స్వయంగా శివయ్య దగ్గరికి వెళ్ళిన సొరంగ మార్గం ఇది. ఈ సొరంగ మార్గం గుండా Veerabhadra Swamy స్వయంభూగా వెళ్ళి ఈ ఆలయంలో స్థిరమై ఉన్నారు. అలాగే ఇక్కడి శివయ్యకి ఈ Veerabhadra Swamy ద్వార పాలకుడిగా, ఇక్కడి క్షేత్ర పాలకుడిగా, ఈ గుట్ట పాలకుడిగా నిలిచారు. టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకు ఒక ఆర్టిఫిషియల్ శివుని విగ్రహం కనిపిస్తుంది. ఇది ఒక దాత ఇక్కడ డొనేట్ చేసినట్లు ఇక్కడ రాసి ఉంది. ముఖ్యంగా కార్తీక మాసం వచ్చినప్పుడు దీపాలు వెలిగించడానికి ఇక్కడున్న నవగ్రహాల దగ్గర ఏదైతే ప్రదేశం పూర్తిగా నిండిపోయి ఉంటుందో అప్పుడు ఈ శివుడి చుట్టూ కూడా కార్తీక దీపాలు భక్తులు పెట్టుకుంటారు. దానివల్ల ఆ దీపాల వెలుగులో ఈ శివుడు మరింత దేదీప్యమానంగా వెలుగుతాడు. సొరంగ మార్గం ద్వారా వచ్చిన Veerabhadra Swamy ఈ సొరంగంలోని ఈ ప్రదేశంలో స్వయంభూగా వెలిసిండ్రు. కానీ ఆ స్వయంభుని మీకు ఇప్పుడు మా కెమెరామెన్ కిరణ్ చూపించినా కూడా ఇక్కడికి వచ్చి చూస్తే తప్ప చూసిన తనివి చూస్తేనే తనివి తీరుతుంది. ఇది ప్రతిష్ఠించిన Veerabhadra Swamy ఆకారం, ప్రతిష్ఠించిన ప్రతిమ. నిజంగా స్వయంభూగా ఉన్న వీరభద్రస్వామిని చూడాలంటే ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి ఈ ఇక్కడ పైన ఉన్న వీరభద్రుణ్ణి దర్శించుకోవాల్సిందే. ఈ ఈ వీరభద్రస్వామినే ఈ సొరంగ మార్గం గుండా ఈ శివుడి దగ్గరికి రావాలని నడకతో వచ్చిన అడుగులు మనం చూసాం. ఆయన ఎక్కడ స్థిరమై ఉన్నారో చూడాలంటే ఖచ్చితంగా మనం ఈ మచిలేశ్వర స్వామి ఆలయానికి రావాలి. ఇక్కడ పైన ఉన్న వీరభద్రస్వామిని దర్శించుకోవాల్సిందే. ప్రతి శివ భక్తుడు వచ్చి ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఇక్కడ పైన దీనికి ఆనుకొని ఉన్న వీరభద్రస్వామిని దర్శించుకోవాలి. ఒకటే సర్వే నెంబర్ మీద మూడు వందల ముప్పై ఎకరాల ప్రాంగణం ప్లేస్ ఈ Manchirevula ఆలయం. ఈ మచిలేశ్వర స్వామి ఆలయం ఉన్న ఈ ప్లేస్ ప్రాంగణం అంతా ఎంత పెద్దగా ఉంది. కనుచూపు మేరలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, మన కాంక్రీట్ జంగిల్, ఆ రోడ్ అన్నీ ఇక్కడి నుంచి ఈ గుట్ట మీద నుంచి స్పష్టంగా కనిపిస్తున్నాయి. సాయంత్రం వేళల్లో ఇక్కడ నిలబడితే ఈ గుట్ట చుట్టూ అసలు అడవిలోనే ఈ మచలేశ్వరుడు ఈ సొరంగంలో ఇప్పుడు మనం చూస్తున్న ఆ రెండు పెద్ద పెద్ద బండలు ఏవైతే ఉన్నాయో ఆ బండల మధ్యలో ఉన్న గ్యాప్ లో కరెక్ట్ గా శివయ్య లింగం ఉంది. ఏదైతే మచలేశ్వరుడు స్వయంభూగా వెలిసిన లింగం ఏదైతే ఉందో ఆ లింగమే మొదలు. ఆ లింగాన్ని ఆ శివయ్య దర్శనం కోసం నేను ద్వారపాలకుడిగా ఈ గుట్టకి ఈ శివుడికి ఉండాలనే ఉద్దేశంతో స్వయంగా Veerabhadra Swamy నడుచుకుంటూ ఈ సొరంగానికి వచ్చి అక్కడే వెలిశాడు. ఆ రెండు కుండలు తమ ఉనికిని కోల్పోలేదు. ఆ కొండలు, ఆ పెద్ద బండలు ఎట్లా ఉన్న స్థితి అట్లనే మనకు కనిపిస్తుంది. ఇంకా అవి పెద్ద స్థాయిలో ఉండే రాను కాలక్రమంలో కొంత పగలగొట్టిన పరిస్థితి కూడా మనకు నాగేంద్ర శర్మ గారు, నాగేంద్ర అయ్యగారు మనకు చెప్పిండ్రు. కానీ ఆలయం చుట్టుపక్కల ప్రాంతం అయితే ఏమాత్రం చెక్కు చెదరలే. ఒక అడవిని ఈ శివుణ్ణి తన ఒడిలో చేర్చుకుందా అన్నంత ఫీల్ వచ్చే విధంగా మనం ఇక్కడికి వచ్చి కాసేపు గడిపితే అనిపిస్తుంది. మచలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో పురాతనమైన రాతి కట్టడాలతో కూడిన విశాలమైన కళ్యాణ ప్రాంగణం ఉంది. ఈ కళ్యాణ కట్ట మీదే స్వామికి అమ్మవారికి ఇద్దరికి ప్రతి శివరాత్రికి సంవత్సరానికి ఒకసారి కళ్యాణ ఘట్టాన్ని చేస్తారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి శివరాత్రి రోజున మచలేశ్వర స్వామి ఆలయానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ ఆలయం, ఈ ఆలయం చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు, ప్రకృతి ఒడిలో ఉన్న ఈ కళ్యాణ కట్ట, ఏ శివభక్తుడైనా ప్రశాంతమైన వాతావరణంలో శివుణ్ణి దర్శించుకుని కాసేపు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండి వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా రావాల్సిన గుడి మచలేశ్వర స్వామి గుడి. సాధారణంగా ఆలయాల్లో రావి చెట్లను మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మచలేశ్వర స్వామి ఆలయంలో బండజువ్వి చెట్టు ఉంది. ఈ బండజువ్వి చెట్టు పేరులోనే మనకు తెలుస్తుంది ఇది ఎంత పురాతనమైంది అనేది. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న వటవృక్షాల్లాగా పెరిగిన వాటి ఊడలు ఎక్కడి వరకు విస్తరించిన చెట్లు మనం చాలా తక్కువ అరుదుగా చూస్తూ ఉంటాం. దీని ఊడల్ని చూస్తే ఇక్కడి నుంచి టెంపుల్ దాటి ముందు మెట్ల మార్గం వరకు దీని ఊడలు కొనసాగింపు, వాటి ప్రవాహం అట్లా కొనసాగింది అన్నట్లుగా కనిపిస్తుంది మనకి. ఇంత పురాతనమైన చెట్లని సాధారణంగా ఆలయాల్లో కనిపించటం చాలా అరుదు. ఈ చెట్టు కూడా మనకు ఒక గట్టి నిదర్శనం ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది అని చెప్పడానికి. ఈ మచలేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన గోశాలలో మనం ఉన్నాం. ఈ గోశాలకి సంబంధించి ఒక ఇరవై ఐదు ఆవుల వరకు ఇక్కడ పశు సంపద ఉంది. దీన్ని చక్కగా ఇక్కడ చూసుకుంటున్నారు. ఇవి పుష్టిగా ఉన్నాయి, మనం చూడొచ్చు. వెనక కూడా ఇదొక గోశాల, అలాగే వెనక కూడా ఇంకో గోశాల ఉంది. ఆ గోశాలను కూడా మనం చూడొచ్చు. సుమారు ఇరవై ఐదు కూడా ఇక్కడ ఎంతో పుష్టిగా ఉన్నాయి. నాకు అది మంచిగా అనిపిస్తున్న విషయం. వీటికి దానా అన్ని విషయాల్లో కూడా చాలా చాలా శ్రద్ధ తీసుకుంటుంది ఆలయ కమిటీ అని చెప్పొచ్చు. గోశాలకు సంబంధించి మరో పశు కొట్టాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా సుమారు ఎనిమిది వరకు ఉన్నాయి ఆవులు. వీటి సంపద అలాగే ఇవి ఇక్కడ ఉండటం వల్ల వచ్చిన భక్తులకి కూడా ఒక పల్లెటూరి వాతావరణానికి మనం వచ్చామనే ఒక స్వచ్ఛమైన అనుభూతి ఇవ్వటంలో ఈ గోశాలలు ఉన్నాయనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. బండరాళ్ళ మీద, పెద్ద పెద్ద కొండల మీద చిన్న గుంత పడాలంటే ఎంత ర్యాపిడి చేయాలి అంటే, ఒక మనిషి బండ మీద గుంత చేయాలంటే ఎంత కష్టసాధ్యమో మనకు తెలుసు. ఈ మచిలేశ్వర స్వామి ఆలయం పరిసర ప్రాంతంలో ఉన్న గుట్టపై, కొండపై, ఈ బండరాళ్లపై చాలా చోట్ల మనం ఈ ర్యాపిడ్ గుంతల్ని చూడొచ్చు. ఇవి మహామహా ఋషులు, మునులు శివుని కోసం తపస్సు చేసేవాళ్ళు వాళ్ళ సంఖ్యను లెక్క పెట్టుకోవడానికి, అలాగే శివుణ్ణి దర్శనం చేసుకోవడానికి తీవ్ర స్థాయిలో రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి తపస్సులో మునిగినప్పుడు ఆ లెక్క కరెక్ట్గా ఉండటానికి, ఆ దర్శన భాగ్యం కోసం చేసే ఈ రాపిడి గుంతలు మనం ఇంకెక్కడా చూడం. కేవలం ఈ మచిలేశ్వర Manchirevula గుట్టమైందే ఇట్లాంటి రాపిడి గుంతలు మనకు చాలా చోట్ల దర్శనమిస్తాయి. ఆలయం విస్తరణలో భాగంగా మచిలేశ్వర స్వామి ఆలయానికి కొంచెం పక్కనే ఒక అడుగుల దూరంలోనే సాయిబాబా ఆలయాన్ని నిర్మించారు. ఆ నిర్మించిన ఆలయాన్ని, సాయిబాబాని మనం దర్శించుకుందాం. ప్రకృతి ఒడిలో ఉన్న ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న ఒక పశువుల కొట్టంతో కూడుకున్న ఆలయాన్ని చూడాలంటే తప్పకుండా రావాల్సిన గుడి మచిలేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి వస్తే సొరంగంలో ఉన్న లింగయ్యని, శివుణ్ణి మనం స్వయంభూ శివుణ్ణి దర్శించుకోవచ్చు. అలాగే క్షేత్రపాలకుడైన Veerabhadra Swamy స్వయంభూగా వెలిసిన ఆలయాలు అరుదు. అలాంటి ఆలయాల్లో ఒక గొప్ప ఆలయం ఈరోజు నేను మీకు చూపించిన Manchirevula మచిలేశ్వర స్వామి ఆలయం. ఇది ఇవాల్టి మన దేవాలయం. కెమెరామెన్ నృపాల్ కిరణ్తో కలిసి యశోద, Pallavi Tv.